Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పిండితో మసాలా దోశ చేసుకోబోతున్నాం. ఇది చాలా క్రిస్పీగా వచ్చిందండి దోశ. హోటల్ స్టైల్లో మనం దోశ చేసుకున్నామండి. ఈరోజు మనం దోశల పిండి రెడీ చేసుకోబోతున్నామండి. ఇది రెడీమేడ్ దోశల పిండి. ఏటేటి కొలతలు అనేది నేను చెప్తాను. కేజీ బియ్యం అండి, అర కేజీ మినప్పప్పు అండి. కేజీ బియ్యానికి అర కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. పావు కేజీ శనగపప్పు అండి. పావు కేజీలో గ్లాస్కి ఇంకా తక్కువ చేసి అటుకుళ్ళు అండి. ఇవి పల్చటి అటుకుళ్ళు కాకుండా కొంచెం లావుగుండే అటుకుళ్ళు మాత్రం తీసుకోవాలండి. రేకుల్లా ఉండే అటుకులు తీసుకోకూడదు. అలాగే స్పూన్ మెంతులు వేసి ఇవన్నీ దోరబదునుగా వేయించుకోవాలండి. ఇవి స్టవ్ మీద బాండి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మినప్పప్పు వేపుకుందామండి. మూడు నెలల వరకు కూడా ఈ పిండి నిల్వ ఉంటుందండి మనకు దోశలకి. ఇలాగా లైట్గా వేపుకొని మనం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. దీన్ని వేపుకొని మిల్లు ఆడించుకుంటే మిల్లు అయినా ఆడించుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కొంచెం వెచ్చగిల్లంత వరకు వేయించుకోవాలి. చెయ్య కొంచెం కాలుతున్నట్టు ఉండాలి మనకి, మరీ వేపుకోకూడదండి. ఇందులో ఉన్న పదును పోవాలండి. ఇలాగా వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఈ డొక్కుతోటే మినపప్పు వేసానండి. ఈ డొక్కుతో రెండు డొక్కులు బియ్యం తీసుకోవాలి. అర కేజీ మినపప్పు, కేజీ బియ్యం కొలతలండి ఇవి. పక్క కొలతతో మీకు చెప్తున్నాను నేను. నేను ధాన్యం బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే గుడ్లో వేసుకొని శుభ్రంగా తుడుచుకొని వేపుకోవాలండి. ఎందుకంటే ధాన్యం బియ్యం కాబట్టి ఇందులో ఏమి ఉండవండి. ధాన్యం బియ్యాన్ని ఒక క్లాత్లో వేసి శుభ్రంగా తుడుచుకున్నానండి. ధాన్యం బియ్యం అయినా కూడా మనం చేతితో పట్టుకున్నంత దీనిగా మనం వేపుకోవాలండి, మరీ వేడికి కాకుండా. రెండో ట్రిప్ వేపుకుంటున్నాను. అన్నీ ఒకే ట్రిప్ కాకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి వీటిని. ఇలాగా లైట్గా వేపుకొని మనం ఆడించుకుంటే మనకి మూడు నెలల వరకు కూడా దోశల పిండి నిల్వ ఉంటుందండి, ఇది పురుగు పట్టకుండా. ఈ రెడీమేడ్ దోశలు కూడా బాగా వస్తాయి. మనం ఇలాగ లైట్గా వెచ్చబెట్టుకొని దోశలు వేసుకుంటే అరకిలో మినప్పప్పు, కిలో బియ్యం, పావు కిలో శనగపప్పు అండి. కొలతలండి ఇవి. మినపప్పు మీద బియ్యం మీద ఇవి కొంచెం వేగాలండి. ఇవి కొంచెం కలర్ రావాలి శనగపప్పు. ఇప్పుడు మన శనగపప్పు కొంచెం వేగిందండి. ఇందులోనే అటుకులు కూడా వేసుకుందాం. సగానికి వేసుకున్నానండి అటుకుల్ని. స్పూను మెంతులు వేస్తున్నానండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా.
చల్లారేంత వరకు ఉంచుకుందాం మనం. బాగా చల్లారాలండి ఇవి. రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి. మనం బియ్యము, శనగపప్పు, మెంతులు, మినపప్పు అన్నీ వేయించుకున్నాం కదండి. ఈ విధంగా చల్లగా అయ్యాయండి. ఇప్పుడు దీన్ని మనం మిల్లి పట్టించుకుందామండి. మనం రెడీమేడ్ దోశల పిండి ఈ విధంగా నేను మిల్లి పట్టించుకున్నానండి. మనం బౌల్ తీసుకొని బౌల్లో సరిపోయినంత పిండి మనకి మనకి ఎంత టిఫిన్ కావాలో, మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు మనం ప్రిపేర్ చేసుకుందామండి పిండిని. ఇందులో మనం ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఎందుకంటే ఉదయం వరకు దీని మీద మూత పెట్టి మనం ఉంచుకుందాం. బాగా పులుస్తుందండి. ఉదయాన్నే దీన్ని తెరిచి చూసుకునేసరికి మనకి బాగా పులుస్తుందండి. అంతవరకు మనం రాత్రి పులవ పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా పులిసిందండి. తగినంత సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు ఇందులో. రెడీమేడ్ పిండి అండి ఇది. ఈ రెడీమేడ్ పిండితో మనం రెడీమేడ్ మసాలా దోశ వేసుకుందాం. ఇప్పుడు దుంపలను తీసుకున్నానండి. దుంపలను ముందుగుంటా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తొక్క తీసుకుని ఈ పక్కన పెట్టుకుందామండి ఇలాగా. ఇప్పుడు మసాలాకి కావాల్సినవి శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా గుండగా కోసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర ఇలాగా గుండగా తరుక్కోవాలండి. ఒక క్యారెట్ తీసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలాగా చిన్న ముక్కలు కాదండి, ఇలా పెద్దగా కోసుకోవాలి ఉల్లిపాయని. చిన్న ముక్కలుగా తరుక్కోకూడదు, ఇలాగ పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. ఒక ఇంచి అల్లం, ఇది ఆవాలు, గరం మసాలా అండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా వేసుకోవచ్చు, కానీ నేను వేయనండి, గరం మసాలా వేసుకుంటాను. ఇది మసాలాకి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి. ఆవాలన్నీ తేలిపోవాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకుందామండి.
పసుపు వేసుకుందామండి. సాల్ట్ కూడా వేసుకుందాం. ఉల్లిపాయని మరీ ఎక్కువ వేయించుకోకూడదు, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఈ విధంగా ఇందులో స్మాష్ చేసుకోవాలండి. మసాలా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కాయగూరలో వేసి మసాలా వేసుకోవాలి. ఇలాగా వాటరు చిలకరించుకోవాలండి. ఎందుకంటే మనకి దోశకి కూర పట్టాలంటే కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేయకపోతే కూరకి దోశ పట్టదు. మనకి కూర రెడీ అయింది. దీనిపైన ఇలా కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. దోశలోకి స్టఫింగ్ అయిపోయింది కదా, దీన్ని ఒక పక్క దించుకొని ఇప్పుడు మనం దోశ వేసుకుందామండి. మనం పొయ్యి మీద పెనం పెట్టుకున్నామండి. వేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా ఇలా ఒకసారి తుడిచేసుకోవాలి. అప్పుడు మనకు దోశ పర్ఫెక్ట్గా వస్తుందండి. దోశ వేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవాలండి దోశ పైన. బటర్ ఉన్నా వేసుకోవచ్చండి, నెయ్యితోటైనా వేసుకోవచ్చు మనం దోశలు. అట్ల కాడతో ఇలాగా దోశని చేయాలండి. ఎందుకంటే ఈ అంచులు కొంచెం దలసరిగా ఉంటాయి కదండి, కొంచెం ఇలా పాముకుంటే ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉంటే వచ్చేస్తుందండి. అట్ల పెనం తిప్పి కాల్చుకోవాలండి. దోశ బాగా కాలుతుందండి, ఇంకేం లేదు. ఇప్పుడు దోశ కాలిపోయింది మనకి.
ఇప్పుడు మనం కొంచెం అల్లం అల్లాన్ని ఇలా తురుముకుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి తినేటప్పుడు మనకి. క్యారెట్ని కూడా కొంచెం తురుముకున్నాం అనుకోండి, మనకి తినేటప్పుడు దోశ బాగుంటుంది. ఇలాగ అట్ల కర్రతో మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగా మసాలా దోశ రెడీ అయిందండి. మా వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తాయి.